నీ జీవితం విలువైనది, ఏనాడు ఏ మారకు. శ్రీయేసునామం నీకెంతో క్షేమం, ఈనాడే యోచించుమా. ఓ నేస్తమా తెలియునా, ప్రభు యేసు నిన్ను ప్రేమించెను. నా నేస్తమా తెలుసుకో, ప్రభు యేసు నీకై మరణించెను. నీ జీవితం విలువైనది, ఏనాడు ఏ మారకు.
KRAISTAVUNI Payanam అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మరొకసారి స్వాగతం చెప్తా ఉన్నాను. మనం గత వారం బైబిల్ ఇంటర్ప్రిటేషను అంటే బైబిల్ని ఎలా విశ్లేషించాలో అనేది మనం నేర్చుకుంటా ఉన్నాం. దేవుని ఆత్మ యొక్క ఇన్స్పిరేషన్ ద్వారా లేకపోతే ప్రభావం ద్వారా, దేవుని యొక్క ఆవేశం ద్వారా బైబిల్ రచించబడిందని, అది డైరెక్ట్గా రాయబడలేదని, సో అప్పుడున్న కాలమాన పరిస్థితులు, వాళ్ళకున్న ఆ తేడాలు, ఆ వ్యత్యాసాలు మనం జాగ్రత్తగా తెలుసుకోకపోతే బైబిల్ని చదివిన మనం తప్పుడు ఇన్ఫర్మేషన్లోకి లేకపోతే తప్పుడు కంక్లూజన్లోకి సరైన విశ్లేషణ లేకపోతే మనం వెళ్ళిపోతామన్న సత్యాన్ని మనం గ్రహిస్తూ ఉన్నాం. మరి కొన్ని డిఫరెన్సెస్ మన కాలానికి లేకపోతే మన పరిస్థితులకి వాళ్ళ పరిస్థితులకి ఉన్నది మనం చూద్దాం. దీన్ని ఎకనామికల్ డిఫరెన్స్ అంటారు, లేకపోతే ఆర్థిక పరమైన లావాదేవీల్లో ఉన్న వ్యత్యాసం. ఇది జనరల్గా మనము మన చాలామంది ఆలయాల్లో లేకపోతే మందిరాల్లో ఏం చేస్తారు అంటే, మనకున్న భారతదేశ సాంప్రదాయాన్ని బట్టి ఇక్కడున్న పద్ధతులను బట్టి మనం కొన్ని కొన్ని విషయాల్ని మనం అన్వయించుకోవడం మనం చూస్తూ ఉంటాం. భారతదేశ సాంప్రదాయ ప్రకారం దేవుని ఆరాధించే స్థలం పవిత్రమైందని, సో అటువంటి స్థలంలో చెప్పులు లేకుండా వెళ్ళాలని, సో పాదరక్షలకి దుమ్ము ఉంటుంది కాబట్టి దాంట్లో అనవసరమైన అంటే చండాలం ఉంటుంది కాబట్టి పవిత్రమైన స్థలంలో చెప్పులు వేసుకుని చేయకూడదు, పైగా చెప్పులు వేసుకుని చేసేది గౌరవప్రదమైన పని కాదు అన్నది మన భారత సాంప్రదాయ ప్రకారంగా మనం ఆలోచిస్తాం. కాబట్టి మోషేతో దేవుడు ఐగుప్తు దేశానికి మోషేని పంపించే ముందు ఆ మండుచున్న పొద దగ్గర దేవుడు మాట్లాడుతున్నప్పుడు, మోషే నువ్వు పరిశుద్ధమైన స్థలంలో నిలబడ్డావు, నీ కాళ్లకున్న చెప్పులు తీసివేయమని మోషేకు చెప్పిన మాటని మన క్రైస్తవ సంప్రదాయంలో ముఖ్యంగా భారతదేశంలో మనం ఏం చేసామంటే ఆ మాటని విని మనం కూడా చాలాసార్లు భారతదేశంలోనే ప్రాముఖ్యంగా మందిరాల్లోకి లేకపోతే చర్చిలోకి వెళ్ళేటప్పుడు చెప్పులు బయట వదిలిపెట్టి వెళ్తాం. ఎందుకంటే అది పరిశుద్ధ స్థలం అనుకుంటాం. ఇది అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనకి సరైన అవగాహన లేకపోవడం వల్ల బైబిల్లో రాయబడిన మాటని మనం యథావిధిగా సరైన ఇంటర్ప్రిటేషన్ లేకుండా, విశ్లేషణ లేకుండా, మనకు తెలిసిన జ్ఞానంలో మనకు తెలిసిన పరిధిలో దాన్ని మనం అన్వయించుకోవడం వల్ల వచ్చిన పొరపాటు. రూతు గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం చదివితే బైబిల్లో ఒక మాట మనకి అక్కడ కనిపిస్తుంది.
ఇశ్రాయేలీయులలో బంధు ధర్మమును గూర్చి గాని క్రయ విక్రయములను గూర్చి గాని
రెండు విషయాలు అక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళకి బంధు ధర్మం అని ఒకటి ఉంటుంది, క్రయ విక్రయాలకు సంబంధించిన విషయాలు. దీన్ని అంటే ఇజ్రాయేలీలు అందరూ ఆ టైంలో వాళ్ళందరూ కలిసి ఒక ఉమ్మడి కుటుంబంగా లేకపోతే ఉమ్మడి జనాంగంగా వాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి ప్రతి వంశంలో కింగ్స్మెన్ రిడీమర్ అంటే విమోచకుడు అనే మాట మనకి బైబిల్లో కనిపిస్తుంది. ఈ కింగ్స్మెన్ రిడీమర్ అంటే మనకు రూతు గ్రంథంలో బోయాజ్ అక్కడ మనకు కనిపిస్తాడు. అట్లానే అదే బాధ్యత అబ్రహాంకి ఉంది కాబట్టి అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళ యొక్క బంధువర్గంలో ఎవరన్నా అప్పు చేసినా కానీ ఏదన్నా ఒక శ్రమలో కానీ వాళ్ళు ఇరుక్కుపోతే వీళ్ళు వెళ్ళి వాళ్ళని విమోచించి లేకపోతే విడిపించి తీసుకురావాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. సో స్పెసిఫిక్గా కొంతమంది పెద్దలు అనేవాళ్ళు ఈ కుటుంబాల్లో వాళ్ళు ఏర్పాటు చేయబడతారు. సో బంధువులు ఎక్కడన్నా ప్రాబ్లంలు ఇరుక్కుపోయినప్పుడు వాళ్ళని విమోచించే బంధు విమోచన ఒకటి, క్రయ విక్రయాలు అంటే ట్రేడ్ అండ్ కామర్స్ అని అంటే వాళ్ళు చేసే బిజినెస్ ట్రాన్సాక్షన్స్, ఈ రెండిట్లో కూడా ఒక పద్ధతి ఇజ్రాయెల్ దేశంలో ఉంది అని చెప్పి రూతు గ్రంథంలో మనం చదువుతాం. కంటిన్యూ చేయండి.
ప్రతి సంగతిని స్థిరపరచుటకు
అంటే ఈ బంధువుల్ని విడిపించే విషయం కావచ్చు, అంటే ఎకనామికల్గా క్రయ విక్రయాలకు సంబంధించిన ఆర్థిక పరమైన లావాదేవీలు కావచ్చు, ప్రతి విషయమును విడిపించుటకు
పూర్వమును జరిగిన మర్యాద ఏదనగా,
ఇది ఆ కాలంలో ఉన్న మర్యాద పద్ధతి.
ఒకడు తన చెప్పు తీసి తన పొరుగువానికి ఇచ్చుటయే.
ఒకడు చూడండి, ఎప్పుడైతే కానీ ఈ ట్రాన్సాక్షన్ వీళ్ళు మొదలు పెడతారో, ఈ ట్రాన్సాక్షన్ మొదలు పెట్టేటప్పుడు చెప్పులు తీసి కాళ్ళ కింద తొడ కింద పెట్టుకుని కూర్చుంటారు. కూర్చుని వ్యవహారం మాట్లాడుకున్న తర్వాత అంటే అర్థం ఏంటి అంటే, ఒక అతను ఇంకొక అతనికి స్థలం అమ్ముతుంటే ఈ స్థలం అమ్మేవాడు కొనేవాడు కూర్చుంటారు. ఈ స్థలం అమ్మేవాడు వాడి చెప్పులు తీసి ఆయన కాళ్ళ కింద పెట్టుకుని కూర్చుంటాడు. ఈయన డబ్బులు ఈ స్థలం అమ్మేయానికి డబ్బులు ఇచ్చిన తర్వాత ఈయన చెప్పు తీసుకుని డబ్బులు ఇచ్చిన అతనికి ఇస్తాడు. అంటే అర్థం ఏంటి అంటే, నేను ఇంకొకసారి ఓనర్గా ఈ స్థలంలో నేను నడవను అని చెప్పడానికి. అంటే అది అంటే ఇప్పుడున్న మన ఆచారం ప్రకారం లేకపోతే ఇప్పుడు మనకున్న మర్యాద ప్రకారం జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ మీద మనం రిజిస్టర్ స్టాంపు మీద సైన్ పెట్టి ఒక పేపర్ మీద లేకపోతే ఒక స్టాంప్ పేపర్ మీద మనం రాసి సైన్ పెడితే ఇప్పుడు మనకి లీగల్, ఇది చట్టపరంగా కరెక్ట్గా చెల్లే విధానం. కానీ అప్పుడు ఏదన్నా క్రయ విక్రయాలు జరిగినప్పుడు కానీ బంధు విమోచన జరిగినప్పుడు కానీ చెప్పులు తీసి ఆ వ్యవహారాన్ని నడిపించి చెప్పులు వాళ్ళు ఒకరికొకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోవడం అనేది అప్పుడు ఇజ్రాయెల్ దేశంలో ఉన్న పద్ధతి. అయితే మోషేని దేవుడు ఆయన బంధువులు ఆయన సహోదరులైన ఇజ్రాయేలీల్ని విడిపించటానికి బంధు విమోచన కొరకు మోషేను పంపిస్తున్నాడు. కాబట్టి అప్పుడున్న ఆచారాల పద్ధతుల ప్రకారం మోషేని దేవుడు ఏమన్నాడంటే, మోషే నువ్వు చెప్పులు తీయమన్నాడు. సో చెప్పులు వేసుకున్నావా చెప్పులు తీసావా అనే మాటని భారతదేశ సాంప్రదాయ ప్రకారం మనం దాన్ని అవగాహన చేసుకుని అన్వయించుకోకూడదు. కానీ బైబుల్ రాయబడినప్పుడు బైబుల్ రాయబడిన దేశంలో ఉన్న పరిస్థితి ప్రకారం మనం దాన్ని జాగ్రత్తగా విశ్లేషించకపోతే మనం తప్పుడు ప్రాక్టీసెస్లోకి వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే గొప్ప గొప్ప దైవజనులు కేవలం భారతదేశంలోనే కాదు కానీ ఇతర దేశాల్లో కూడా మనం అటువంటి దైవజనులు చూస్తూ ఉంటాం. వాళ్ళకి మందిరంలోకి కానీ చర్చిలోకి వచ్చినప్పుడు కానీ చెప్పులు తీసి రావాలి అనో లేకపోతే ప్రార్థన చేసేటప్పుడు వాక్యం చెప్పేటప్పుడు చెప్పులు లేకుండా చేయాలన్నటువంటి వాళ్ళకి కల్చర్ ఉండదు. వాళ్ళకి బూట్లు లేకుండా కానీ చెప్పులు లేకుండా కానీ నడిస్తే వాళ్ళు అవమానంగా ఫీల్ అవుతారు. సో వాళ్ళు పుల్పిట్ మీద నిలబడినా ప్రసంగం చేస్తున్నా దేవుని మందిరంలో ఎక్కడున్నా చెప్పులు వేసుకునే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళని కూడా దేవుడు గొప్పగా వాడుకున్న విషయాలు మనం గమనిస్తాం. బైబిల్లో హృదయశుద్ధి గలవారు ధన్యులని ఉంది. కానీ మనం తెల్ల బట్టలు వేసుకున్నావా, నల్ల బట్టలు వేసుకుంటున్నావా, ఉతికిన బట్టలు వేసుకుంటున్నావా, మడిగట్టుకుంటున్నావా, మురికి బట్టలు వేసుకుంటున్నావా, మన కాళ్ళకి వేసుకున్నావా వేసుకోవట్లేదా అనేది కాదు. కానీ దేవుడు బాహ్యాన్ని లక్ష్య పెట్టని దేవుడు అని బైబిల్లో రాయబడింది. దేవుడు మన అంతరంగాన్ని లక్ష్య పెడతాడన్న సత్యం మాత్రమే బైబిల్లో రాయబడింది. సో ఎప్పుడైతే ఈ బైబిల్ ఉన్న దేశానికి సంబంధించిన పద్ధతుల్ని మనం కరెక్ట్గా అవగాహన చేసుకోము, బైబిల్లో ఉన్న వాక్యాన్ని చదివి మనం తప్పుగా దాన్ని అన్వయించుకోవడానికి ఆస్కారం ఉంది. మనం ఆర్థిక పరమైనటువంటి తేడాని మన దేశానికి ఆ దేశానికి చూస్తూ ఉన్నాం. అట్లనే చట్టపరమైన తేడా కూడా మనకి బైబిల్లో కనిపిస్తూ ఉంటుంది. రెండో రాజుల గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనంలో ఏలియా శిష్యుడైన ఎలీషా ఏలియాని ఒక మాట అడుగుతా ఉన్నాడు.
వారు దాటిపోయిన తరువాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి కోరుదునో
సో ఏలియా ఎలీషాని ఒక మాట అంటున్నాడు, నేను నీ యొద్ద నుంచి తీసివేయబడబోతున్నాను, సో నేను నీకు ఏమి ఇవ్వగలను అని చెప్పి కోరుకోమని ఎలీషాని అడిగితే,
నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకి వచ్చినట్టు దయచేయుమనెను.
దీన్ని చాలా తప్పు విధానంలో మన సేవకులు కావచ్చు దీన్ని రకరకాలుగా వాడారు. రెండింతల ఆత్మ, ఏలియా నుంచి ఎలీషా మీదకి రెండింతల ఆత్మ వచ్చింది కాబట్టి అటువంటి రెండింతల ఆత్మని దేవుడు మన మీద కృమ్మరించాలా, డబుల్ పోర్షన్ అనాయింటింగ్ అని చెప్పి రెండింతల అభిషేకం కొరకు సేవకులు కావచ్చు అందరూ ప్రార్థన చేయడం మనం చాలా కామన్గా మనం చూస్తూ ఉంటాం. అయితే ఎలీషా అక్కడ అడుగుతుంది ఏంటి ఏలియాని అని మనం జాగ్రత్తగా గమనిస్తే 2వ అధ్యాయం 12వ వచనం మనం చూడండి. ఎలీషా ఏలియాని ఏమని పిలుస్తున్నాడు?
ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును
చూడండి ఏమని పిలుస్తున్నాడు ఎలీషా ఏలియాని? నా తండ్రి, నా తండ్రి అని పిలుస్తున్నాడు. అంటే ఏలియా ఎలీషాకి ఒక తండ్రిగా, స్పిరిచువల్ ఫాదర్గా, ఆధ్యాత్మిక తండ్రిగా, ఎలీషా ఏలియాకి ఒక ఆధ్యాత్మికమైన కుమారుడిగా, స్పిరిచువల్ సన్గా మనకు అక్కడ కనిపిస్తారు. బైబిల్లో ఇటువంటి పోలికలు చాలా చోట్ల ఉన్నాయి. పాలు తిమోతిని అలానే పిలిచాడు, తిమోతి పాల్ని కూడా <clears throat> అలానే పిలిచాడు అని చెప్పి మనకు బైబిల్లో ఆధారాలు ఉన్నాయి. చూడండి, ఎలీషా ఏలియాని నా తండ్రి అని పిలుస్తున్నాడు, తండ్రిగా సంబోధిస్తున్నాడు. తండ్రిగా సంబోధిస్తా నాకు నీ మీద ఉన్న ఆత్మకి రెండింతల ఆత్మ కావాలని అడిగాడు. అంటే ఎలీషా ఏమ కోరుకుంటున్నాడు అనేది మనం గమనిస్తే ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చదువుదాం. ఎందుకంటే బైబిల్ని మనం విశ్లేషించేటప్పుడు కానీ, బైబిల్ ఇంటర్ప్రిట్ చేసేటప్పుడు కానీ మన సొంత ఆలోచనలు, సొంత రీజన్లు పెట్టి మనం దాన్ని విశ్లేషించకూడదు. ఇందాక నేను చెప్తా ఉన్నాను, చెప్పుల్ని ఎందుకు దేవుడు మోషేని వదిలిపెట్టమన్నాడో దానికి మన సొంత నిర్వచనం చెప్పకూడదు, కానీ బైబిల్ ఎలా దాన్ని నిర్వచిస్తుందో, ఎలా దాన్ని వర్ణిస్తుందో మనం నేర్చుకోవాలా. ఇలానే ఎలీషా కూడా ఏలియాని రెండింతల ఆత్మను గురించి అడిగినప్పుడు దానికి సొంత నిర్వచనం మనం చెప్పకూడదు, కానీ అది ఏం అడుగుతున్నాడు, అది ఎట్లాంటి విశ్లేషణ, ఎట్లాంటి అర్థాన్ని ఇస్తుంది అనేది మనం బైబిల్లోంచి తెలుసుకోవాలి. ద్వితీయోపదేశ కాండం 21వ అధ్యాయం 17వ వచనం.
ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగం ఇచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను.
సో జ్యేష్ఠత్వము కలిగిన వానికి తండ్రి ఆస్తిలో రెండంతలుగా ఇవ్వాలి అని బైబిల్లో ఒక నియమం ఉంది, ఒక రూల్ ఉంది. సో జ్యేష్ఠత్వానికి సంబంధించిన ఆశీర్వాదం రెండంతలుగా తండ్రి దగ్గర నుంచి కుమారుడికి వస్తుంది. సో ఏలియా ఆయన ప్రవక్త, ఆయనకి ఎటువంటి ఆస్తి లేదు. నేను నీకేమి ఇవ్వగలను, నువ్వు నాకు నడువు అని ఎలీషాని అడిగినప్పుడు ఏలియా దగ్గర ఆస్తి ఏముంది అంటే దేవుడిచ్చిన అభిషేకం ఉంది. సో ఆయన కుమారుడిగా దేవుని ఏలియాని పిలుస్తున్నాడు కాబట్టి నాకు జ్యేష్ఠత్వం యొక్క రైట్స్ కావాలని, రెండింతల ఆత్మను కావాలని చెప్పి ఎలీషా అడగటం అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. గమనించండి, తండ్రి యొక్క ఆస్తిలో నుంచి జ్యేష్ఠత్వము అంటే జ్యేష్ఠపుత్రుడికి, పెద్ద కుమారుడికి తండ్రి ఆస్తి భాగంలోంచి రెండంతల ఆస్తి వెళ్తుంది. అందుకే ఈసావు యాకోబు ఇద్దరు విషయంలో తల్లి యాకోబుని ప్రేమించింది కాబట్టి, అంటే యాకోబుకి ఆస్తి రాదా అంటే ఈసావుకి ఆస్తి వస్తుంది, యాకోబుకి ఆస్తి వస్తుంది. కాకపోతే ఈసావుకి రెండంతల ఆస్తి వస్తుంది, ఎందుకంటే ఆయన జ్యేష్ఠుడు కాబట్టి. సో ఆ ఆస్తి విషయంలో రెండంతల ఆస్తిని సంపాదించడం కోసం నేనే ఈసావునని చెప్పి అబద్ధం చెప్పడానికి కొడుకుని పురుగొల్పింది. యోసేపు కూడా ఈసావు దగ్గర నుంచి చిక్కుడుగాయలు కోరికి జ్యేష్ఠత్వాన్ని కొనుక్కున్నాడు అంటే అర్థం ఏంటి అంటే తండ్రికి కలిగిన సంపాదనలో, అంటే తండ్రికున్న ఆస్తిలో రెండింతల ఆస్తి, లేకపోతే ఆయన విభజించిన భాగాల్లో రెండు భాగాలు పెద్ద కొడుకు వెళ్తే మిగిలిన వాటిలో నుంచి సమానంగా మిగతా వాళ్ళకి మాత్రం పంచబడుతుంది. ఆయన జ్యేష్ఠత్వం యొక్క హక్కుని అక్కడ ఎలీషా ఏలియా దగ్గర కోరుకుంటున్నాడు. నూతన నిబంధన మనం చూస్తే నూతన నిబంధనల విశ్వాసుల్లో జ్యేష్ఠుడు ఎవరు? ప్రథమ ఫలముగా విశ్వాసుల్లోంచి సహోదరులోంచి ఎత్తబడిన వాడు యేసు ప్రభు మాత్రమే. సో జ్యేష్ఠత్వం యొక్క అభిషేకము, రెండింతల అభిషేకము క్రైస్తవ సమాజంలో సంఘంలో ఎవరి మీద నివసిస్తుంది అంటే, ఎవరి మీద కృమ్మరించబడుతుంది అంటే, అందుకే అంతులేని మితిలేని ఆత్మతో యేసు ప్రభు నింపబడ్డాడు అని చెప్పి బైబిల్లో రాయబడింది. క్రైస్తవ విశ్వాసాన్ని బట్టి నూతన నిబంధనలో తండ్రికి జ్యేష్ఠ కుమారుడిగా మిగతా సహోదరులోంచి ప్రథమ ఫలముగా క్రీస్తు ప్రభు ఎత్తబడ్డాడు. కాబట్టి క్రిస్టియన్స్లో ఇటువంటి రెండంతలు ఆత్మ అనేది కేవలం యేసు ప్రభు మీద ఉంటుంది. మిగతా విశ్వాసులందరి మీద సమానముగా వారి వారి విశ్వాస పరిమాణము చొప్పున పరిశుద్ధాత్మ దేవుడు విభజించి ఇస్తాడు అన్న విషయాన్ని మనం గమనించాలా. క్రైస్తవులుగా మనం రెండింతల ఆత్మని అడగటంలో అర్థం లేదు. ఎందుకంటే మనం జ్యేష్ఠులం కాదు. సంఘంలో ఉన్న విశ్వాసుల్లో యేసు ప్రభు తండ్రి ఏర్పాటు చేసుకునే సంఘంలో జ్యేష్ఠ కుమారుడు, జ్యేష్ఠుడు, ప్రథమ ఫలముగా ఎత్తబడినవాడు క్రీస్తు ప్రభు ఒక్కర్లే. కాబట్టి ఆ జ్యేష్ఠత్వం యొక్క అభిషేకము యేసు ప్రభు మీద. అందుకే ఆయన్ని యేసు క్రీస్తు అన్నాడు, అభిషిక్తుడు అన్నారు. సో జ్యేష్ఠత్వానికి సంబంధించిన అభిషేకం ఆయన మీద ఉంది కాబట్టి ఆయన అభిషిక్తుడుగా పిలువబడ్డ సంగతి మనం గమనించాలా.
మరో ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనాన్ని చాలామంది విశ్వాసులు సేవకులతో సహా దీన్ని చాలా తప్పుగా వాడటం మనం గమనిస్తూ ఉంటాం. మత్తయి సువార్త 18, 18, 19, 20 వచనాలు.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి మీ పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చూడండి, భూమి మీద మీరు దేన్ని బంధిస్తారో అవి పరలోకమందు బంధించబడతాయి. భూమి మీద మీరు దేన్ని విప్పుతారో అది పరలోకంలో విప్పబడుతుంది అని చెప్పి దేవుడు నిశ్చయంగా మీతో చెప్పుతున్నానన్న మాటని చాలామంది మనం ఏం చేస్తామంటే, దేవుడు మనం దేన్ని బంధిస్తే దాన్ని బంధిస్తాడు, దేవుడు మనల్ని దేన్ని విప్పితే దాన్ని విప్పుతాడు అని చెప్పి దుష్టుణ్ణి సైతాన్ని బంధించడం మొదలు పెడతాం. మనం దుష్టుణ్ణి బంధిస్తున్నాను, దుష్టుణ్ణి బంధిస్తున్నాను అని మనం చాలాసార్లు శాటన్ని మనం బైండ్ చేస్తాం. ఎందుకంటే మనం ఈ లోకంలో దేన్ని బంధిస్తే పరలోకంలో దేవుడు దాన్ని బంధిస్తాడు, ఈ లోకంలో మనం దేన్ని విప్పితే పరలోకంలో దేవుడు దాన్ని విప్పుతాడు అన్న మాటని. అయితే మనం బైబిల్ని సరిగ్గా అవగాహన చేసుకోకపోతే మనం ఎంత పెద్ద పొరపాటు చేస్తున్నామో మనం ఒక్కసారి 15వ వచనం నుంచి చదివితే ఆ వాక్యానికి సంబంధించిన కాంటెక్స్ట్ మనకు కనిపిస్తుంది.
మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల
అంటే ఇద్దరు విశ్వాసుల మధ్యలో ప్రాబ్లం వచ్చింది.
నీవు పోయి
సో నీ ఎడల నీ సహోదరుడు తప్పు చేస్తే నీవు పోయి
నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతన్ని గద్దించుము.
అంటే ఎవరు లేనప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు వాడిని గద్దించు, వాడు చేసిన తప్పుకి.
అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి.
వాడు వింటే నువ్వు సంపాదించుకుంటావు వాడిని.
అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట
వినకపోతే మనం వెళ్ళి ఏం చేయాలా? ఇంకొక ఇద్దరు ముగ్గురు సాక్షులు తీసుకొచ్చి అతను ఏం తప్పు చేశాడో అతనితో మాట్లాడాలా. ఆ ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట
ప్రతి మాట స్థిరపరచబడినట్లు
ప్రతి మాట స్థిరపరచబడినట్లు
నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకొని అతని యొద్దకు పొమ్ము.
పోవాలి.
అతడు వారి మాటయు వినని ఎడల
ఈ సాక్షుల్ని తీసుకెళ్ళిన తర్వాత కూడా అతను వినకపోతే
ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము.
అప్పుడు ఆ విషయం తీసుకొచ్చి సంఘంలో చెప్పి,
అతడు సంఘపు మాటయు వినని ఎడల
చూడండి, ప్రాబ్లం వచ్చినప్పుడు ఇండివిజువల్గా నువ్వు డీల్ చేయి, విన్నాడా సరే, వినకపోతే ఇంకొక ఇద్దరు సాక్షులు తీసుకొచ్చి డీల్ చేయి, వినలేదనుకోండి సంఘానికి తీసుకొచ్చి సంఘం ఎదుట వాడిని డీల్ చేయి, అక్కడికి వినలేదనుకోండి
అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము.
అప్పుడు వాడిని ఏమని ఎంచాలి? అన్యుడుగాను సుంకరిగాను మనం ఎంచాలి
భూమి మీద మీరు వేటిని బంధింతురో
అని ఈ మాట చెప్తున్నాడు. అంటే ఇది ఈ మాట ఏమంటున్నాడంటే, సంఘంతో యేసుప్రభు ఏం చెప్తున్నాడంటే, వాడు సహోదరుడు పక్షాన తప్పు చేశాడు, ఒక్కడిగా మాట్లాడినప్పుడు వినలేదు, ఇద్దరు ముగ్గురు సాక్షి వెళ్ళి మాట్లాడినప్పుడు వినలేదు, సంఘం అంతా వాడికి చెప్పినా కానీ వాడు వినలేదు. కాబట్టి తప్పు సరి చేసుకోవడానికి వాడు విముఖత చూపిస్తున్నాడు. కాబట్టి వాడిని అన్యుడిగా ఎంచి, ఈ భూలోకంలో మీరు ఏదైతే బైండింగ్ చేస్తారో, మీరు దేన్నైతే బంధిస్తారో, ఏమని బంధించడం? వీడు అన్యుడు, వీడు తప్పు దిద్దుకోవడానికి ఇష్టపడలేదు, వీడు సంఘానికి సంబంధించినవాడు కాదు అని సంఘం భూమి మీద దేన్ని బంధిస్తుందో పరలోకంలో, ఎందుకు మన సంఘానికి శిరస్సు అయిన యేసయ్య ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు. అధికారైన తండ్రి ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు. తండ్రి దానికి ఓకే చెప్తాడు. రేపొద్దున వాడు మనసు మారి తప్పు తెలుసుకుని మన దగ్గరకు వచ్చినప్పుడు, వీడు తప్పు ఒప్పుకున్నాడు కాబట్టి వీడు సంఘస్థుడే అని చెప్పి మీరు దేన్నైతే విప్పుతారో, బంధించటం విప్పడం అనేది ఆ టైంలో ఉన్న లీగల్ ప్రాక్టీస్. బంధించడం అంటే అర్థం ఏంటి అంటే ఒక లీగల్గా వాడిని బైండ్ చేయడం అని, విప్పడం అంటే లీగల్గా రిలీజ్ చేయడం అని. అంటే చెరసాల్లోంచి విడుదల చేయడం ఎట్లానో, విప్పడం ఎట్లానో, కట్లలోంచి విప్పడం ఎట్లానో, కట్లతో బంధించడం ఎట్లానో, ఆ టైంలో ఉన్న లీగల్ ప్రాక్టీస్కి సంబంధించిన మాట. దేవుడు సంఘానికి ఇచ్చిన ప్రత్యేకమైన అధికారం. విశ్వాసి అనేవాడు వ్యక్తిగతంగా మారకపోతే, ఇద్దరు ముగ్గురు వెళ్ళి చెప్పిన వాడు మారకపోతే, సంఘమంతా చెప్పినా మారకపోతే, అట్లాంటి వాడిని మీరు పేగనని లేకపోతే అన్యుడని సుంకరని మీరు డిక్లేర్ చేసి మీరు బైండింగ్ రాసేస్తే, మీరు భూలోకంలో దేన్ని బైండ్ చేస్తారో పరలోకంలో దేవుడు దానికి ఓకే చెప్తాడు. రేపొద్దున వాడు మారిన తర్వాత మీరు వాడిని రిలీజ్ చేస్తే, భూలోకంలో మీరు దేన్ని రిలీజ్ చేస్తారో, దేన్ని విప్పుతారో పరలోకంలో దేవుడు దాన్ని విప్పుతారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామపేట దేని గురించి ఏకీవించి అడిగితే నేను వాళ్ళ మాటని నేను కాదన్ను, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఎక్కడుంటారో నా నామపేట కోరుతారో వాళ్ళ మధ్యలో నేను ఉంటానని దేవుడు స్పెసిఫిక్గా సంఘంతో చెప్తున్న మాట. మనం ఆలోచిస్తే సైతాను సర్వంతర్యామి కాదు. యోబు గ్రంథం మనం చూసినప్పుడు భూలోకంలో అన్ని దిక్కులు తిరిగి తిరిగి వస్తున్నాను అని చెప్పి దేవుని మందిరంలో దేవుని సభ దేవుడున్న సింహాసనం దగ్గరికి సైతాను రావడం మనం చూస్తున్నాం. వాడు సర్వంతర్యామి అయితే సైతాను ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళాల్సిన పని లేదు. సైతాన్ని దేవుడు ఏమన్నాడు బైబిల్లో? Resist the devil and it shall flee అన్నాడు. అంటే సైతాన్ని అడ్డగించు, వాడు పారిపోతాడు అన్నాడు. సైతాన్ని అడ్డగించమని బైబిల్లో చాలా క్లియర్గా ఉంది. అంటే వాడు నీ మీదకు వస్తున్నప్పుడు కానీ, నిన్ను శోధించడానికి వస్తున్నప్పుడు కానీ ఎలా అడ్డగిస్తాము?
సువార్త పాఠాంశాల్లో మనం చూసినట్లుగా యేసు ప్రభు ఎట్లయితే వాడు చెప్పే అబద్ధాలకి సత్యమైన వాక్యాలు ఎత్తి చూపించి సైతాన్ని అడ్డగించాడో, సైతాను శోధన మీ దగ్గరకు వస్తున్నప్పుడు అడ్డగించడం అంటే సైతాన్ని తిడతాం కాదు, కానీ వాడు ఏ అబద్ధాలు అయితే వాడు అబద్ధీకుడు మోసగాడు అని ఉంటుంది. ఏ అబద్ధం అయితే నీకు చెప్పి నిన్ను మోసం చేస్తున్నాడో దానికి సరైన వాక్యాన్ని చెప్పి వాడిని నువ్వు రెసిస్ట్ చేస్తే, వాడిని నువ్వు అడ్డగిస్తే వాడు వెళ్ళిపోతాడని బైబిల్లో ఉంది. అంటే సైతాను సర్వంతర్యామి అయితే వాడు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. గమనించండి, సైతాను సర్వంతర్యామి కాదు. సైతాను సర్వంతర్యామి కానప్పుడు భూలోకంలో సపోజ్ నా సంఘంలో నేను సైతాన్ని బంధిస్తే పరలోకంలో దేవుడు ఎవరిని బంధిస్తాడు? సైతాన్ని ఇక్కడ భూలోకంలో పరలోకంలో రెండు చోట్ల ఒకేసారి ఉండటానికి ఆస్కారం లేదు కదా, వాడు సర్వంతర్యామి కాదు కదా. భూలోకంలో మీరు దేన్ని బంధిస్తే పరలోకంలో తండ్రి దాన్ని బంధిస్తాడంటే పరలోకంలో ఎవరిని బంధిస్తాడు? అది ఒక ప్రశ్న. అయితే సైతాన్ని బంధించడానికి నీకు నాకు అధికారం ఇవ్వబడలేదని, సైతాన్ని ఎదిరించడానికి మాత్రమే రెసిస్ట్ చేయడానికే దయ్యాల్ని కూడా తరవమని ఉంటుంది. క్యాస్ట్ అవుట్ డీమన్స్ అని ఉంటుంది. దయ్యాల్ని తరవమన్నాడు యేసు ప్రభు కూడా. దయ్యాల్ని పారదోలినట్టు ఉంది కానీ దయ్యాల్ని అంటే సైతాన్ని బంధించినట్టు కానీ మనకు బైబిల్లో ఎక్కడ కనిపించదు. ప్రకటన గ్రంథం మనం చూస్తే యేసు ప్రభు రెండవ రాకడప్పుడు ఒక దేవదూత ఒక చైన్ తీసుకుని వచ్చి, ఒక ఇనుప గొలుసును తీసుకొచ్చి సైతాన్ని బంధించి వాడిని బెలములు అంటే ఎబిస్లో తీసుకెళ్ళి 1000 ఏళ్ళు బంధించడం అనేది మనకు బైబిల్లో కనిపిస్తుంది. అప్పుడు దాకా సైతాను బంధించబడడు. మనం వాక్యాన్ని సరిగ్గా విశ్లేషించకపోతే మనం ఇదేదో స్పిరిచువల్గా మనం చేస్తున్న ప్రార్థన అనుకుంటాం, కానీ I bind you Satan, నేను సైతాన్ని బంధిస్తే ఆ సైతాన్ని ఎవరు విప్పుతున్నారు? ఒకవేళ మా సంఘంలో నేను చేసే ప్రార్థన వల్ల సైతాన్ని బంధించబడితే, వన్స్ సాటన్ is bound, నేను బంధిస్తే మిగతా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు కదా. మరి మిగతా వాళ్ళ దగ్గర సైతాన్ని ఎట్లా వెళ్తున్నాడు నేను ఇక్కడ బంధించినప్పుడు? అంటే బంధించిన సైతాన్ని ఎవరు విప్పుతున్నారు? కాబట్టి ఇది తప్పుడు విధంగా వాక్యాన్ని అన్వయించుకోవడంలో వచ్చిన ప్రాబ్లము. ఇది కేవలం సంఘానికి దేవుడు ఇస్తున్న అధికారం. మీలో తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ తప్పు వాడిని పర్సనల్గా కానీ, ఇద్దరు ముగ్గురు సాక్ష్యం పక్షంగా కానీ, సంఘపక్షంగా కానీ మీరు వాడిని కౌంటర్ చేసినప్పుడు వాడు వినకపోతే మీరు వాడిని బైండ్ చేసేయండి. వీడు చర్చి మెంబర్ కాదు, వీడు విశ్వాసి కాదు. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు నా నామపేట ఏది అడిగితే, ఏకీభించి అడిగితే నేను అది చేస్తాను. మీరు అట్లా అడగండి, నేను చేస్తాను. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు నా నామపేట ఎక్కడ కోరుతారో సంఘంగా కూడినప్పుడు నేను వాళ్ళ మధ్యన ఉంటాను. సో నేను మీ మధ్యన ఉంటాను కాబట్టి వాడు తప్పు సరి చేసుకోవట్లేదు కాబట్టి మీరు వాడిని బంధిస్తే అదే లెక్కలో తండ్రి కూడా వాణ్ణి సంఘ సభ్యుడిగా కాకుండా వాడిని బైండ్ చేస్తాడు. బైండ్ చేయడం అంటే అర్థం ఏంటి అంటే సంఘ సభ్యుడిగా వాడిని ట్రీట్ చేయడు అని. సో ఎప్పుడైతే వాడు తప్పు తెలుసుకుని వస్తాడో, ఆ తప్పు తెలుసుకుని వచ్చినప్పుడు సంఘంగా మీరు వాడి మీద ఉన్న ఆ బంధకాన్ని విప్పితే, ఆ బైండింగ్ని విప్పితే, తండ్రి కూడా దాన్ని విప్పి వాడిని విశ్వాసిగా తండ్రి కేటగరైజ్ చేస్తాడు అన్న మాటని చెప్తే, అక్కడున్న లీగల్ కల్చర్ మనకు తెలియక, చట్టపరమైన పద్ధతులు ఎట్లా ఉన్నాయో మనకు తెలియక, వాక్యంలో నుంచి కొంత భాగాన్ని మనం బయటకు తీసి మనం దాని గురించి మాట్లాడితే మనం ఎప్పుడైనా కానీ బైబిల్ విషయంలో, బైబిల్ అర్థం చేసుకునే విషయంలో మనం తప్పు చేస్తాం. నేను కావాలనే ఈ వారము ఈ ముఖ్యమైన విషయాల మీద అటు చెప్పులు విడిచిపెట్టే విషయం కావచ్చు, రెండింతల అభిషేకానికి సంబంధించిన విషయం కావచ్చు, సైతాన్ని బంధించడం అనే విషయం కావచ్చు, మనం ఎలాంటి పొరపాట్లు చేస్తామో, ఎందుకు చేస్తామో, నేను సమయాన్ని మొత్తాన్ని దానికే కేటాయించడానికి ఇష్టపడుతున్నాను. వాక్యాన్ని జాగ్రత్తగా చదివి విశ్లేషించండి. సందర్భంలోంచి మాటల్ని బయటకు తీసుకురావద్దు. మీరు తెలుగు బైబుల్ చదివితే లేకపోతే ఇంగ్లీష్ బైబుల్ చదివితే మీకు 15వ వచనం దగ్గర అట్లా రెండు గీతలతో ఒక సింబల్ ఉంటుంది. అంటే అక్కడ నుంచి కాంటెక్స్ట్ స్టార్ట్ అయిందని. కొన్ని ఇంగ్లీష్ బైబుల్లో అయితే సైడ్ హెడ్డింగ్ పెట్టి కాంటెక్స్ట్ యాక్చువల్గా స్టార్ట్ చేస్తారు. సందర్భంలో చదివితే తప్పితే అసలైన మా మీనింగ్ మనకు తెలియదు. కాబట్టి అటువంటి పొరపాట్లు దయచేసి చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభు అయిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, కీర్తనలు 32:8లో ప్రభా మేము వెళ్ళవలసిన మార్గాన్ని మాకు తెలియజేస్తానని చెప్పావు ప్రభా. మా మీద కన్ను దృష్టి నుంచి మాకు ఆలోచన కలుగజేస్తానని చెప్పావు ప్రభా. ఇదిగో ప్రభా, మేము విశ్లేషించిన ప్రభా, మేము పరీక్షించిన నాయన ఈ వాక్యాల్ని ప్రభా నైనా వింటున్న ప్రతి ఒక్క బిడ్డ విషయంలో ప్రభా నైనా కేవలం సత్యరూపముగా నైనా వాళ్ళ హృదయాలు దీన్ని స్థిరపరచండి ప్రభా. ఇదిగో నాయనా, ఏ వ్యక్తిని నైనా, ఏ సంఘాన్ని, ఏ పద్ధతిని ప్రభా మేము నైనా కించపరచడానికో నైనా అవమానించడానికో మేము ఈ వాక్యం చెప్పట్లేదని ప్రభా నైనా నన్ను వెరుగున్న దేవుడో ప్రభా నైనా సత్యమును తెలుసుకుని సత్యమందు స్థిరపడటానికి నైనా నాకు మాకు మా అందరికీ సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
చీరాల పట్టణ వాసులకు గమనిక: ప్రతి నెల రెండవ శుక్రవారం సాయంత్రము 6:30 Saint Mark's Lutheran Junior College నందు సిస్టర్ బి అరుణా శేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగు ప్రార్థనా కూడికలో జోసెఫ్ టి రవికాంత్ గారు ప్రసంగించెదరు. వివరములకు సిస్టర్ అరుణా శేఖర్, ఫోన్ నెంబర్స్ 9676732787 మరియు 8121518180 మరియు సిస్టర్ అరుణా గారి ఆధ్వర్యంలో జరుగు ప్రేయర్ సెల్స్ వివరములు.
మా address New Covenant Tabernacle, 114B 13-1-212/1, Spencer super market ఎదురుగా, BSP colony, Rajiv Nagar, Hyderabad 500018. మా ఫోన్ నంబర్స్ 040 2383 7400, 9346777400 మరియు 9885589442. మా ఈమెయిల్ అడ్రస్ helloNCT@gmail.com. మా వెబ్ అడ్రస్ మరియు ఆదివారం సంఘ ఆరాధన ప్రత్యక్ష ప్రసారము కొరకు గమనించవలసిన వివరములు.